ప్రజ్ఞాపూర్లోని సెయింట్ మేరీ విద్యానికేతన్ హై స్కూల్లో విద్యార్థిని విద్యార్థులకు గుడ్ టచ్ బ్యాడ్ టచ్ పై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. సెయింట్ మేరీ విద్యానికేతన్ హై స్కూల్ ప్రజ్ఞాపూర్ విద్యార్థిని విద్యార్థులకు మహిళల రక్షణకు ఉన్న చట్టాల గురించి, సైబర్ నేరాల గురించి, గుడ్ టచ్ బాడ్ టచ్, ఈవిటీజింగ్, గంజాయి, ఇతర మత్తు పదార్థాలు, డ్రగ్ మరియు తదితర అంశాల గురించి, ట్రాఫిక్ నిబంధనల గురించి అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ యొక్క అవగాహన కార్యక్రమాన్ని Gajwel inspector Saida, Gajwel traffic inspector Murali, narcotic drug ACP Pushpakumar, inspector Ramu Naik, Gajwel she team బృందం విద్యార్థి దశ చాలా కీలకమని, దీనిని సద్వినియోగం చేసుకున్న వారు బాగుపడతారని సూచించారు. దుర్వినియోగం చేసుకున్న వారు బాధపడతారని, గుర్తు తెలియని వ్యక్తులు ఫోన్ చేస్తే ఎలాంటి వివరాలు తెలుపవద్దని, మైనర్ డ్రైవింగ్ ప్రమాదకరమని తెలిపారు. ఈ సందర్భంగా అధికారులు మాట్లాడుతూ కమ్యూనిటీ పోలీసింగ్ లో భాగంగా ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. మహిళల రక్షణకు పోలీస్ కమిషనర్ ఆదేశ అనుసారం ప్రత్యేక షెడ్యూల్లో భాగంగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఇన్స్పెక్టర్ సైదా మాట్లాడుతూ she team దాని యొక్క ప్రాముఖ్యత, నిర్వహించే విధుల గురించి, సైబర్ నేరాల గురించి, ఫోక్సో చట్టాలు మరియు బాల్య వివాహాలు దాని యొక్క పరిణామాల గురించి, eve teasing, good touch, bad touch తదితర అంశాల గురించి, సోషల్ మీడియా దాని యొక్క పరిణామాల గురించి, cyber security, minor driving, dial 100 ప్రాముఖ్యత, సమాజంలో జరుగుతున్న నేరాలు, వాటి నుండి ఎలా రక్షణ పొందాలి అనే అంశాలను గురించి వివరించారు.
ఇలా చేయాలి, ఇలా చదువుకోవాలి, ఇలా చేస్తే మీకు ఇన్ని ఇబ్బందులు వస్తున్నాయి అని మాకు ఎవరు చెప్పలేదు. కానీ మేము మీ దగ్గరకు వచ్చి చెప్తున్నాము. అవునా కాదా? మీరేం చేస్తున్నారు? ఇక్కడికి వచ్చారు సార్, పెద్ద సారు, సార్ ట్రాఫిక్ సార్ అని మున్సిపల్ సార్ చెప్పారు, మొత్తం ఇన్స్పెక్టర్ సారు. సార్ మాకంటే పెద్ద ఇంకో సార్ వచ్చారు. అవునా కాదా? అంత పెద్ద సార్ వచ్చి మీకు చెప్తున్నారంటే దేని గురించి? మీ మంచి గురించా కాదా? మీరేం చేస్తున్నారు? మీరు వింటున్నారా? వెనక బ్యాక్ సైడ్ అర్థమవుతుందా? సార్ పెద్దవారు ఎవరు చెప్పినా, ఏ మంచి విషయం చెప్పినా గానీ ఒకటికి 4 సార్లు ఆలోచించాలి, వినాలి, దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి, దాన్ని ఫాలో అయ్యే విధంగా చేయాలి. చేస్తారా? కానీ కొంతమంది అలా చేయట్లేదు, అటు చూడటం ఇటు చూడటం చేస్తున్నారు. అది మంచి పద్ధతేనా? గుడ్ హ్యాబిటా? So past is past. ఈ రోజు నుంచన్నా జాగ్రత్తగా వినాలి. వింటారా?
మరియు మా సిటీఎం బృందానికి, మేము చెప్పే విషయాలు ఇక్కడ వింటున్నటువంటి టీచర్స్, అధ్యాపకులు, ఇక్కడ సార్లకు, టీచర్స్ అందరికీ, మరియు మేము చెప్పే విషయాలు శ్రద్ధగా వింటున్నటువంటి, మేము చెప్పే విషయాలు శ్రద్ధగా వింటున్న ప్రతి ఒక్క అబ్బాయి, అమ్మాయి వాళ్ళందరికీ మా పోలీసు వారి తరఫున ధన్యవాదాలు. అందరూ సైలెంట్ గా ఉండాలి, చెప్పే విషయాలు వినాలి. ఒక్కడు ఎంత కష్టపడి మీకు కావాల్సిన అన్ని ఇస్తూ, మీ డాడీ కూడా ఉదయాన్నే లేచి పనికి వెళ్ళి ఏదో ఒక పని చేసి రూపాయి రూపాయి కూడబెట్టి మా పిల్లలు బాగుండాలి, మాలా కష్టపడొద్దు, మాలా ఆటో డ్రైవింగ్ చేయొద్దు, మాలా ఇంటి పాచి పనికి వేరే పనికి వెళ్ళడానికి వెళ్ళొద్దు అన్న ఆలోచనతోనే కదా మంచి చదువుకోవాలి, మంచి పొజిషన్లో ఉండాలి, మాకు ఆదర్శంగా ఉండాలి, ఒక మంచి పొజిషన్లో వెళ్ళాలి అనే ఆలోచనతోనే మీకు స్కూల్ పంపిస్తున్నారా లేరా? మీరు ఏం చేస్తున్నారు? చెప్పినప్పటి నుంచి, మా డాడీ పనికి వెళ్ళినప్పటి నుంచి మాకు స్కూల్కి పంపిస్తున్నారు, స్కూల్ ఫీజు ఇంత కడుతున్నారు మా.
చేయడం కానీ ఇవన్నీ కూడా చేయకుండా చూడండి. నేను చెప్పినవన్నీ కూడా మీ తల్లిదండ్రులతో పాటించేటట్టు కూడా చూస్తారని చెప్పేసి స్పెషల్లీ మన క్లాస్ టీచర్స్ అందరికి కూడా ఒక ఇది రెగ్యులర్ సిలబస్తో పాటు ఏదో మీకు టైం దొరికినప్పుడు పిల్లగాళ్ళు నాలెడ్జ్ కోసము కానీ అక్కడ ప్రాక్టికల్గా వాళ్ళు తెలవడం కోసము అప్పుడప్పుడు టాపిక్ రిలేటెడ్ ఇష్యూస్ మీద కూడా ఒక జస్ట్ 2 minutes 5 minutes discussion చేయండి మేడం. మీరందరూ కూడా చేస్తే వాళ్ళ కొంత రియల్ లైఫ్లో యూస్ఫుల్ అవుతుంది. ఇదంతా కూడా పిల్లలు కూడా మీ పేరెంట్స్ అందరూ తెలియజేస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మన స్కూల్ ప్రిన్సిపాల్ గారికి, మన గజ్వేల్ ఇన్స్పెక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తాను. Thank you.
Sir సరే సార్ అంటున్న అమ్మాయి అదే అంటుంది, సార్ నాకు అన్నీ తెలుసు సార్, మా మమ్మీకి ఏం చెప్పి చేస్తా సార్. విషయాలు ఏమో తెలుసా? ఏంటి చెప్పండి ఒక రెండు అనవసరమైన విషయాలు ఏమిటి? స్కూల్ అయిపోగానే ఉదయాన్నే లేచినప్పటి నుంచి బుక్స్ తీసుకోకుండా, బుక్స్ లో ఏముంది సిలబస్ చదవకుండా టీవీ ఆన్ చేయడం, ఉదయాన్నే డాడీ ఫోన్ తీసుకొని గేమ్లు ఆడడం, ఇది మంచి పనా? నిజం చెప్పండి. ఉదయాన్నే లేచి లేవగానే బుక్స్ చదవకుండా, టిఫిన్ చేయకుండా స్కూల్కు రావడం కరెక్టా? అవునా కాదా? చేయడం కరెక్టా? మంచి పనేనా అది? అదే విధంగా మమ్మీ ఫోన్ తీసుకొని మమ్మీ ఫోన్లో గేమ్లు ఆడడం కరెక్టా? అది చేయకుండా ఉండాలి. ఎంతసేపు అవసరమైతే ఆ సమయంలో మాత్రమే చదువుకోవాలి, టీవీలు ఫోన్లు ఆడాలి తప్ప రిమైనింగ్ మొత్తం కూడా చదువు పైన మాత్రమే కాన్సన్ట్రేట్ చేశారనుకోండి, చదివారనుకోండి, మీ భవిష్యత్తు బాగుంటుంది. మీరు ఇప్పటి నుంచి ఎవరైతే
ఏదైనా వెహికల్ వస్తుంటే వాళ్ళు గాబరా పడతారు, వాళ్ళు బ్రేక్ పట్టాల్సింది ఏం చేస్తాడు, ఎక్సిలేటర్ పడతాడు. ఎక్సిలేటర్ గిర్రుమని తిప్పింది అనుకో బండి కంట్రోల్ ఉండదు, దేనికో దానికి యాక్సిడెంట్ చేసుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి దయచేసి ఎవరు కూడా మైనర్లు వెహికల్ నడపద్దు. నడుపుతారా?
నడతారా?
అబ్బాయిలు కావచ్చు, మీ యొక్క ఫొటోస్ ప్రొఫైల్ ఫోటో పెట్టుకోవద్దు. అర్థమైందమ్మా? లాస్ట్ కాల్ నీకే, లాస్ట్ కాల్ మీకే చెప్తున్నానమ్మా. సోషల్ మీడియా యాప్స్ లో అమ్మాయికి సంబంధించిన ఫోటోలు ప్రొఫైల్ పిక్ ఫోటో పెట్టుకోవద్దు. ఎందుకు పెట్టుకోవద్దు? దాని భాగాలు మొత్తం వేరే వేరుగా మార్ఫింగ్ చేయడానికి అవకాశం ఉంది. మీకు తెలియదు, మంచి ఉద్దేశం నా ఫోటో బాగుంది కదా అని చెప్పి మీ డాడీ పెట్టుకోవచ్చు, మీ మమ్మీ పెట్టుకోవచ్చు, మీకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా మీ ఫొటోస్ పెట్టుకోవచ్చు, అమ్మాయిల ఫొటోస్. అవి పెట్టుకున్నారనుకోండి, మీకు తెలియకుండానే మీ ఫేస్ మాత్రమే ఉంచి మిగతా పార్ట్స్ అన్ని చేంజ్ చేసేసి మార్ఫింగ్ చేసి మీకు బ్లాక్ మెయిల్ చేయడానికి అవకాశం ఉంది. అవునా కదా? కాబట్టి దయచేసి ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవ్వరు కూడా మీ పేరెంట్స్ కూడా చెప్పండి, ప్రొఫైల్ ఫోటోలో అమ్మాయిల ఫోటో పెట్టుకోవద్దు. వాటితో పాటుగా గుర్తు తెలియని వ్యక్తుల దగ్గర నుంచి ఆడియో కాల్స్, వీడియో కాల్స్ కావచ్చు, వాట్సాప్ కాల్ కావచ్చు, ఇన్స్టాలో కావచ్చు, అన్నోన్ పర్సన్ దగ్గర నుంచి మీరు ఇక్కడ అమ్మాయి ఉందనుకో, ఒక అమ్మాయి లాగానే మాట్లాడతారు, ఒక అబ్బాయి ఉంటే ఒక అబ్బాయి లాగానే మాట్లాడుతూ వాయిస్ రికార్డింగ్ పెట్టేసి మీతో ఇమిటేట్ ఏదో రూపంలో మీతో మాట్లాడడానికి అవకాశం ఉంటది. ఈ రోజే నిన్న మార్నింగ్ ఒక కేసు వచ్చిందమ్మా. ఒక అమ్మాయి 9th class అమ్మాయి, ఆ అమ్మాయికి తెలియదు పాపం, ఆమెకు ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంది. ఆ ఇన్స్టాగ్రామ్ ఐడిలో నీ ఫ్రెండ్ అని చెప్పేసి పరిచయం చేసుకొని ఫ్రెండ్ లాగానే ఒక అమ్మాయి మాట్లాడుతుంది. కానీ ఆ అమ్మాయి కాదు, ఆ అబ్బాయి. ఆయన ఏమంటాడంటే, ఆ అమ్మాయి ఫోన్ చేసి ఏమని అంటుందంటే, అమ్మ అరే నేను ఈ విధంగా చదువుతున్నాను, మా ఫాదర్ ఈ విధంగా ఉన్నారు, మా మమ్మీ ఈ విధంగా ఉంది, మాకు ఇన్ని డబ్బులు ఉన్నాయి, మీకు ఏం కావాల్సి మీకు ఇస్తాను, నాకు ఒక్క నేను చెప్పినట్టుగా మీరు వినండి అని చెప్పేసి.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number 500062. Booking కొరకు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్స్ 9393142738, 9391808087 మరియు 8234070707.